కర్ణీమాత గుడి. ఈ పేరు వింటే ఉత్తరాదిలో ఎవరూ పెద్దగా గుర్తుపట్టకపోవచ్చు. కానీ ఎలుకల దేవాలయం అంటే చాలు టక్కున భక్తి పారవస్యంలో మునిగిపోతారు. ఒకటా రెండా, దాదాపు ఇరవై వేలకు పైగా ఎలుకలు నిత్యం ఆ ఆలయంలో కనిపిస్తాయి. మరి ఇంతకీ ఆ ఆలయం ఏమిటో, అక్కడ కనిపించే ఎలుకల కథేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. రాజస్థాన్లోని బికనీర్కు ముప్పై కిలోమీటర్ల దూరంలో దేస్కోనే అనే గ్రామం ఉంది. అక్కడే మనం చెప్పుకుంటున్న వింత ఆలయం ఉంది. ఈ ఆలయంలో ప్రధాన దేవత పేరు కర్ణీమాత. ఈ కర్ణీమాతని సాక్షాత్తు దుర్గాదేవి అవతారంగా చెప్పుకుంటారు. ఓ ఐదు వందల ఏళ్ల క్రితం ఈమె రాజస్థాన్లోని చరణ్ అనే ఓ క్షత్రియ వంశంలో జన్మించారు. కర్ణీదేవి చిన్నప్పటి నుంచే వైరాగ్య భావనతో ఉండేవారు. పెద్దలు ఆమె పెళ్లి చేసినప్పటికీ ఆమెకి సంసారం పట్ల ఎలాంటి ఆసక్తి కలగలేదు. తనకి ఈ సంసారం పట్ల ఎలాంటి అనురక్తి లేదని తన భర్తకు కరాఖండిగా చెప్పేశారు. పైగా ఆయనకు ఓ మారు మనువు కూడా చేసి దేశాటనకు బయలుదేరారు. కర్ణీదేవి దేశాటన చేసే ప్రతి చోట ఆమె ఏదో ఒక మహిమ చూపిస్తుండేవారు. దాంతో ఆమె పేరు దేశం నలుమూలలా మార్మోగిపోయింది. ఆనాటి రాజస్థాన్లోని రాజులంతా ఆమె పట్ల విధేయంగా ఉండేవారు. ఆమె ఆశీస్సులు లభిస్తే ఎలాంటి ఆటంకమైనా తొలగిపోతుందని నమ్మేవారు. ఆమె అనుగ్రహం చూపితే ఎంతటి యుద్ధంలో అయినా విజయం సాధిస్తామని భావించేవారు. అందుకే ఆమెను కొలిచేందుకు ఎక్కడెక్కడి నుంచో రాజులు సైతం తరలి వచ్చేవారు. కర్ణీమాతతో తమ కోటకి శంకుస్థాపన చేయిస్తే ఆ రాజ్యానికి ఇక తిరుగుండదని ఆనాటి రాజుల నమ్మకం. దాంతో ఆమె చేత బికనీర్, జోధ్పూర్ వంటి కోటలకి శంకుస్థాపన చేయించారు. ఇప్పటికీ ఆ కోటలు చెక్కు చెదరకుండా ఉండటానికి కారణం ఆమె మహత్యమే అంటారు. కర్ణీదేవి నూట యాభై ఏళ్ల నిండు జీవితాన్ని జీవించారు. ఆ తర్వాత గడియాల అనే గ్రామం వద్ద అకస్మాత్తుగా అదృశ్యమయ్యారు. కర్ణీమాత జీవించి ఉండగానే ఆమె కోసం ఓ ఆలయాన్ని నిర్మించారు. ఇక ఆమె దేహాన్ని చాలించిన తర్వాత రాజస్థాన్ అంతటా చాలా ఆలయాలే నిర్మించారు. వాటిలో ఉదయ్పూర్, ఆల్వార్ వంటి ప్రాంతాల్లో ఉన్న కర్ణీమాత ఆలయాలు ప్రముఖమైనవి. ఇక మొదట్లో చెప్పుకున్న దేస్కోన్లోని కర్ణీమాత ఆలయం గురించి చెప్పనక్కర్లేదు, అదంతా మరో కథ. దేస్కోన్లోని కర్ణీమాత ఆలయం వెనుక కొన్ని ఆసక్తికరమైన కథలు కనిపిస్తాయి. ఒక కథ ప్రకారం కర్ణీమాత జన్మించిన చరణ్ అనే తెగలో చనిపోయిన వారంతా ఇక్కడ ఆలయంలో ఎలుకలుగా జన్మిస్తారు. మరో కథ ప్రకారం కర్ణీమాత వారసుడైన లక్ష్మణ్ అనే వ్యక్తి ఓసారి చెరువులో పడి చనిపోయాడు. తన భక్తుడు వారసుడు అయిన లక్ష్మణ్ణి బ్రతికించుకునేందుకు కర్ణీమాత సాక్షాత్తు ఆ యముడితోనే పోట్లాడిందట. కర్ణీమాత మాటను కాదనలేని యముడు అతని వారసులు అంతా కూడా ఎలుకల రూపంలో చిరకాలం ఉంటారని దీవించాడట. మరో గాథ ప్రకారం యుద్ధం నుంచి పారిపోయి వచ్చిన ఇరవై వేల మంది సైనికులని కర్ణీమాత ఎలుకల రూపంలో ఉండమని శపించిందట. కథ ఏదైతేనే ఇక్కడి ఆలయంలో తిరిగే ఎలుకలన్నీ దేవతా స్వరూపాలుగా భావించడం సహజం. అందుకే అటు భక్తులు ఇటు పూజారులు వాటికి పాలు ప్రసాదాల్ని అందిస్తూ ఉంటారు. ఇక వాటిలో అరుదుగా కనిపించే తెల్ల ఎలుకలు మరింత మహిమాన్వితం అని నమ్ముతారు. అలాంటి తెల్ల ఎలుక ఎవరి కాలి మీద నుంచైనా పరిగెత్తితే దానిని శుభసూచకంగా భావిస్తారు. అక్కడి ఎలుకలు వదిలేసిన ఆహారాన్ని నైవేద్యంగా స్వీకరించేవారు ఉంటారు. ఒకవేళ పొరపాటున ఎవరి కాలి కిందైనా పడి ఏదైనా ఎలుక చనిపోతే దాని స్థానంలో ఒక వెండి ఎలుకను ఆలయానికి అర్పించాలని చెబుతారు.